నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల్లో ఒక రకమైన భావోద్వేగానికి గురయ్యారు. ఎందుకంటే కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు MRC రెడ్డి అంటే కళ్యాణదుర్గం పరిశీలకులుగా పనిచేశారు గతంలో, ఇంతవరకు కూడా అక్కడే పనిచేశారు. ఈ ఎన్నికల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్సీపీ గెలిపే లక్ష్యంగా అక్కడ అసమ్మతి నాయకుల్ని ఒకతాటిపైకి తీసుకురావడంలో ఎంతో కృషి చేశారు. అలాంటి వ్యక్తిని ఈరోజు పార్టీ నుండి సస్పెండ్ చేయడం వెనక వైసీపీ నాయకులు, కార్యకర్తలు భగ్గుమంటున్నారు. దీనిపైన అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా స్పందించారనేది ఒకసారి వారి మాటల్లోనే చూద్దాం.
మొన్న ఈ మధ్యనే MRC రెడ్డి అన్నగారిని సస్పెండ్ చేసినట్లు పేపర్లో చూడడం జరిగింది, టీవీలో కూడా చూడడం జరిగింది. జనరల్గా MRC రెడ్డి గారు చాలా కాలం నుంచి నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి. మన ఎలక్షన్లలో కూడా అనంతపూర్ జిల్లాలోనూ అలాగే మన పక్క నెల్లూరు జిల్లాలోనూ చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. అక్కడ మూడు కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ రెండు కాన్స్టిట్యున్సీలు ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అనంతపురం జిల్లాలో కేవలం రెండు కాన్స్టిట్యున్సీలు ఇచ్చినా పక్క నియోజకవర్గాల్లో కూడా పార్టీ గెలాలనే దాంతో అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ అందరితో మాట్లాడుతూ మనం చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా ఆయన వస్తేనే మన రాష్ట్రం బాగుంటుందని చాలామందికి చెప్పి ఊరుకున్న వారితో కూడా బాగా గట్టిగా పనిచేయించిన వ్యక్తి ఆయన. అనంతపురం జిల్లాలో జిల్లావాసుల కంటే ఆయనకి ఎక్కువ అవగాహన ఉందనే దాన్ని కూడా స్పష్టంగా చెప్పొచ్చు. ఆయన కష్టపడిన కష్టం ఎంత హార్డ్ వర్క్ చేసినా అంటే రాత్రి అనక పగలనక ఎవరి నుంచి ఆశించక ప్రతి దగ్గర గెలాలని ఎక్కడెక్కడ మెయిన్ లీడర్లు ఉంటారో అవతల పార్టీ కావచ్చు, మన పార్టీలో కావచ్చు, వాళ్ళందరితో కాంటాక్ట్ కావడము, ఫోన్లో మాట్లాడడము, మళ్ళీ వాళ్ళకి అవసరమైతే వాళ్ళతో డైరెక్ట్గా కలవడము, పార్టీకి చేయాలనే తపనతో చాలా కష్టపడ్డారు. అలాంటి వ్యక్తి పార్టీకి కూడా చాలా అవసరం. ఇలాంటి వ్యక్తులను ఎవరో కొంతమంది చెప్పి లేనిపోనే అవాస్తవాలు చెప్పి సస్పెండ్ చేయించడం కూడా చాలా దురదృష్టకరం. ముఖ్యంగా ఏ నియోజకవర్గంలో అయినా క్యాండిడేటు ఆయన నడవడిక బట్టే అక్కడ లోకల్ లీడర్స్ కానీ నాయకులు కానీ గతంలో వాళ్ళకి అనుకూలంగాను వ్యతిరేకంగానూ చేసే పరిస్థితి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు ఓటర్, ప్రతి ఓటర్ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న అనే వ్యక్తి ముఖం చూసే ఓటేశారే తప్ప ఈసారి జరిగిండేది రాష్ట్రంలో ఎన్నికలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు అన్నట్లే చూశారే తప్ప ఏ నాయకుడు చెప్తే ఓట్లు వేయలేదు, పెట్టలేదు, మాకు చేయలేదు, మమ్మల్ని మోసం చేశారని చెప్పుకుంటున్నారంటే కొంతమంది చాలా దురదృష్టకరం. వాళ్ళ చేతగానితనాన్ని వేరే వ్యక్తులపైన రుద్దడానికి ప్రయత్నాలే తప్ప, వాళ్ళ అసమర్థతను దాచుకోవడానికే తప్ప వేరే ఏ ఒక్కటి కారణం కాదనేది స్పష్టంగా పై నాయకులు కూడా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పార్టీ కష్టపడ్డ వాళ్ళు, హృదయపూర్వకంగా కష్టపడ్డ వాళ్ళపైన లేనిపోని ఆరోపణలు చేస్తూ వాళ్ళని ఎలాగన్నా లేకుండా ఉంటేనే మేము చెప్పిందంతా జరుగుతుందనే స్వార్థంతో కూడా వీళ్ళు రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు. దీన్ని మన నాయకుడు కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాయకుడు కూడా అన్ని రకాలుగా ఆలోచన చేసే శక్తి, ఈరోజు ఇండియాలోనే ఒక పవర్ఫుల్ వ్యక్తి అనే విషయం భారతదేశానికంతా తెలుసు. ఈ వ్యక్తిని ప్రతి వాళ్ళు మంచి పొజిషన్లో చూడాలనే కోరుకుంటున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా ఆయన ముఖం చూసే ఓటేశారు తప్ప లోకల్ నాయకులు కాదన్న విషయం కూడా గుర్తుంచుకోవాలి. పూర్తిగా స్థానికంగా నిలబడ్డ వాళ్ళు మొదట్లో చేసిన నెగ్లిజెన్స్ కావచ్చు, వాళ్ళు పట్టించుకోకపోవడం కావచ్చు, అలాగే ఎక్కడ పబ్లిక్తో డైరెక్ట్గా కాంటాక్ట్ లేక కాంటాక్ట్స్లో లేకపోవడం కావచ్చు, కార్యకర్తలను ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళతో నేనున్నానని వెన్నుదట్టకపోయిండ పోయినా కూడా ఇలాంటి పరిస్థితి రావచ్చే తప్ప వేరే ఏ ఒక్క కారణం కాదు. వాళ్ళ అసమర్థతని దయచేసి ఇంకొక నాయకుని పైన ఆరోపణ చేసి బ్లేమ్ నిందలేసి సస్పెండ్ చేయడం ఎంత మటుకు సబబు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ అంతరాత్మ ప్రబోధానుసారం వాళ్ళు చేస్తున్న కరెక్టా కాదా అని కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. At the same time M R C Reddy అన్నగారి సస్పెన్షన్ ఇమ్మీడియట్గా తీసేయాలి. ఆయన ఒక మంచి వ్యక్తిగా, ఒక హార్డ్ కోర్ వర్కర్గా పార్టీకి పనిచేయడం జరిగింది. మనము ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతమైన ప్రేమ, అభిమానము, ఆప్యాయత ఉన్న వ్యక్తి, నమ్మకం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని కొంతమంది స్వార్థపరులు చెప్పడం వల్ల పొరపాటు ఎవరో ఒక పై నాయకులు ఎవరు చేశారో తెలియదు. దయచేసి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతున్నాం. తప్పకుండా ఆయన సస్పెన్షన్ తీసి ఆయనకు మంచి పొజిషన్లో ఇస్తారని మేము నమ్ముతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక నమ్మకం, ఆయన ఒక వ్యక్తి, మహాశక్తి అనేది కూడా మాకందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి మహానాయకుడు ఇంకా ముప్పై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి అయ్యే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నగారు తప్పకుండా ముఖ్యమంత్రిగా చూస్తాం, మన పార్టీని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతాం ఆయన నాయకత్వంలో అనే నమ్మకం మాకుంది. కాబట్టి మరొక్కసారి ఆయన్ని చేతులెత్తి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, MRC రెడ్డి గారి సస్పెన్షన్ ఎత్తేసి ఒక మంచి పొజిషన్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు అందరూ ముద్దుగా ఎంఆర్సి అని పిలుచుకునే వ్యక్తి పేరు ఫుల్ నేము రామచంద్రారెడ్డి. ఈ రామచంద్రారెడ్డి నేను ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీ మెంబర్గా ఉన్నప్పుడు నా స్టూడెంటు, చాలా మంచి వ్యక్తి. యాక్చువల్ జాబ్ కావాలనుకుంటే ఎప్పుడో వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ జాబ్ వద్దు రాజకీయంగానే రావాలని రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు. బాగానే డెవలప్ అయ్యాడు కూడా. ఈ మధ్యనే కళ్యాణదుర్గము, రాయదుర్గము అబ్జర్వర్గా కూడా వచ్చాడు. ఇక్కడ అందరినీ బాగా కలిపాడు, అసంతృప్తి లేకుండా చేశాడు, పార్టీ కోసం బాగా కష్టపడ్డాడు. నేను లెక్చరర్గా ఫ్యాకల్టీ మెంబర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎంఆర్సీని చూశాను. లీడర్షిప్ క్వాలిటీస్ అప్పుడే అబ్జర్వ్ చేశాను. స్టూడెంట్గా ఉన్నప్పుడే మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండేవి. చాలామంది స్టూడెంట్స్ని స్టూడెంట్స్ని ఎంఆర్సీని లైక్ చేసేవాళ్ళు. అందరినీ బాగా నడిపేవాడు, ఒక ఒక లీడర్గా ఉంటూ బాగా నడిపేవాడు. అవే క్వాలిటీస్ ఇప్పుడు కూడా అట్లాగే ఉన్నాయి. రాజకీయాల్లోకి వచ్చినాక కూడా అందరినీ కలుపుకుంటూ అందరినీ ఒక తా ఒక లైన్లో నిలబెట్టి బాగా నడుపుతా ఉన్నాడు. మంచోడు, మంచి ఒక పొలి మంచి పొలిటీషియన్ కావాల్సిన లక్షణాలన్నీ ఎంఆర్సీలో ఉన్నాయి. సో అంతకంటే ఇంకా మంచి వ్యక్తిత్వం ఉంది, మంచి వ్యక్తిత్వం నుంచి మంచి గుణం ఉంది. నలుగురు హెల్ప్ చేయాలనుకుంటాడు, బీదోళ్ళకి కానీ స్నేహితులకు కానీ ఎవరికైనా కానీ బాగా చేయాలా అనుకుంటాడు. తను నమ్మిన పార్టీకి సంపూర్ణంగా సహకారం అందిస్తాడు. ఎప్పుడు కూడా తను నమ్మిన పార్టీకి ద్రోహం చేసే వ్యక్తి కాదు. సో కాబట్టి ఇది నాకు తెలిసిన ఎంఆర్సి గురించి. ఈ మధ్య కూడా కలిశాను, ఎప్పుడైనా అనంతపురంకి వచ్చినప్పుడల్లా అంతా కలుస్తూ ఉంటాడు. మన సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా అక్కడ కలిశాడు. కాబట్టి ఒక మంచి వ్యక్తే, మంచి వ్యక్తిని మరి పార్టీ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది ఏదో విధంగా అని నేను కోరుకుంటాను.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కుడిభుజంగా కళ్యాణదుర్గం, రాయదుర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో సింగనమల అయితేనేమి, మడకశిర అయితేనేమి, హిందూపురం అయితేనేమి, అనంతపురం అయితేనేమి, రాప్తాడ్ అయితేనేమి, ఉరవకొండ అయితేనేమి, అన్ని నియోజకవర్గాల్లో కూడా తన వంతు బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన సొంత ఖర్చులతో దినాల కొద్దీ, రోజుల కొద్దీ, నెలల కొద్దీ ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి అనంతపూర్ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన తర్వాత నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పనిచేసిన తర్వాత కేవలం ఆయన ఓటు చంద్రగిరి నియోజకవర్గంలో కూడా లేదు, ఆయన ఓటు తిరుపతి టౌన్లో ఉంది. అలాంటిది చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు ఈయన పైన అనవసరమైన అభండాలు వేసి నీతిగా పనిచేస్తున్నటువంటి MRC రెడ్డి గారిని సస్పెండ్ చేయడానికి కారణమైనటువంటి ఆయన్ని అవసరమైతే ఆయన్ని సస్పెండ్ చేయాలి, కానీ ఇలా నీతిగా పనిచేస్తున్నటువంటి MRC రెడ్డి గారిని సస్పెండ్ చేయడం మేమందరూ కూడా అనంతపూర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపై తొందరగా చర్య తీసుకొని ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ లండన్ నుంచి రాకనే ఈయన పైన ఉన్నటువంటి సస్పెన్షన్ని ఎత్తివేసి మన ప్రాంతానికి కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గౌరవాన్ని కూడా కాపాడాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుకుంటున్నాం.
ప్రస్తుతం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర రైతు విభాగ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మా రాయదుర్గం తాలూకాకైతేనేమి, పక్కన ఉన్నటువంటి కళ్యాణదుర్గంకైతేనేమి, జిల్లాలో మిగతా నియోజకవర్గాలను కూడా వాళ్ళ విజయానికి బాటలు వేసేదానికి పార్టీ పంపినటువంటి ఒక ప్రతినిధిగా వచ్చినటువంటి MRC రెడ్డి గారు నాకు తెలిసినంత వరకు రాయదుర్గం తాలూకాలో అనేక సార్లు వచ్చినారు, చాలా సభల్లో పాల్గొన్నారు. అదే రకంగా ముందుకు పోవడానికి, పార్టీని బలోపేతం చేయడానికి కావలసినటువంటి సహకారం ఇచ్చినారు, సలహాలు కూడా చెప్పినారు, మమ్మల్ని కూడా అలర్ట్ చేస్తున్నారు పదే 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 పదే. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు పార్టీకి ఏ రకంగా అయితే ఉపయోగపడుతుంది, ఏ రకంగా పనిచేయాలా, ఏ రకంగా పార్టీ వ్యూహం ఉండాలనేటువంటి దాన్ని కూడా ప్రత్యేకంగా చెప్పినాడు. ఆ ప్రకారంగా కూడా మేము ఇక్కడ ఎన్నికల్లో ఆయన చెప్పిన దాని విధానం ప్రకారంగా మట్టి గోవిందరెడ్డి గారు మేము ఆయన కలిసి మాట్లాడి అనేక సందర్భాలుగా దాన్ని ఆయన చెప్పినటువంటి అమలు పరుస్తూ ముందుకు పోయినాము. ఈరోజు ఒకవేళ రాయదుర్గం పార్టీలు తప్పుకోకుండా వైఎస్ఆర్ పార్టీ గెలవబోతుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నాము. ఆ విజయంలో ఆయన పాత్ర కూడా కొంత, ఆయన సలహాలు కూడా ఖచ్చితంగా పనిచేసి ఉంటాయనేటువంటిది గాఢంగా నమ్ముతున్నాను. అంతేకాకుండా MRC రెడ్డి గారు ఈరోజు కేవలం వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు పరిశీలకునిగా మాత్రమే కాదు, గతంలో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను అప్పటికి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి పిసిసి అధ్యక్షులుగాను ఉన్నప్పుడు ఆయన మేము ఆ పార్టీలో కలిసి పనిచేసినాము. ఆనాడు ఒకసారి ఆయన ఎమ్మెల్సీగా కూడా నిలబడినప్పుడు ఆ ఎన్నికల్లో కూడా మద్దతుగా ఆయనకి చేసినాం. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి సంబంధించినటువంటి దానికి పూర్తిగా న్యాయం చేసేటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. అనేక సార్లు నేను చూస్తుంటాను అక్కడ నెల్లూరు జిల్లా గూడూరుకు సంబంధించినటువంటి ఫోన్లు కూడా వస్తుండేవి. వాటిని కూడా అక్కడ ఉండేటువంటి అసంతృప్తుల్ని కలిసండి, మాట్లాడండి అని చెప్పేసి చెప్పడము, ఏ ఒక చిన్న వ్యక్తి మనకు ఏదైనా దూరం అయితే ఆయన దగ్గర తీసుకోవడానికి ఏదైనా అవకాశం ఉందా అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి పార్టీలో ఎప్పుడు కూడా పార్టీకి కట్టుబడి, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తా పని చేయాలా అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి మరి అక్కడ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పడినాడు అనేటువంటి ఒక అభియోగం అయితే నేను నమ్మలేకుండా పోతున్నాను. బట్ అది ఏం జరిగిందనేటువంటి పార్టీ దానిపైన కీలకంగా చూసుకోవాలా. ఎందుకంటే ఒక పార్టీకి బాగా పనిచేసినటువంటి వ్యక్తిని అంత తొందరగా పార్టీ దూరం చేసుకోకూడదు అనేటువంటి నా భావన.
MRC రెడ్డి అన్నగారు అనంతపురం జిల్లా ఇప్పుడు సత్యసాయి జిల్లాకి ఎంతో సుపరిచితులు. ఆయనంటే తెలియని వారు ఎవరూ లేరు. అన్న పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. రెండు ఓట్లు పడతాయంటే రెండు వేల కిలోమీటర్లు కూడా పర్యటించేదానికి వెనుకాడలేదు. అది మేము దగ్గరగా ఉండి చూసాము. ఏ టైంలో తిన్నాడో, ఏ టైంలో పడుకున్నాడో అనేది కూడా మేము దగ్గరున్నాము కాబట్టి మేము దగ్గరుండి చూసాము. పార్టీ కోసం చాలా చాలా కష్టపడినాడు. ఇంకోటి కళ్యాణదుర్గము, రాయదుర్గం అబ్జర్వర్గా ఉండి పార్టీకి విశిష్ట సేవలు అందించినారు. ఈ రెండు నియోజకవర్గాలే కాకుండా ఈ సత్యసాయి జిల్లా, అనంతపూర్ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఎమ్మెల్యేకి ఎంత కష్టం వచ్చినా కూడా, అసంతృప్తులున్నా కూడా వాళ్ళని ఓదార్చేదానికి అన్న చాలా స్పెషల్గా శ్రద్ధ తీసుకొని వాళ్ళని పార్టీకి పనిచేసే విధంగా చాలా శ్రమించి వాళ్ళని సక్సెస్ఫుల్గా సమన్వయపరిచినారు. అన్నగారు రాష్ట్ర స్థాయి ఎన్నికల పరిశీలకుడుగా ఇక్కడ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఇంకా చెప్పాల్సింది వస్తే ఇక్కడ సీఎం గారి సభలు అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాలో ఎక్కడ సీఎం సభలు జరిగినా కూడా అందుట్లో అతను అతను ప్రత్యేక చొరవ తీసుకొని శ్రద్ధగా ఈ తిరుపతి నుంచి మూడు వందల కిలోమీటర్లు దూరమైనా కూడా ఇక్కడికి అర్లీ మార్నింగ్ మూడు గంటలకే లేచి ఇన్ టైంలో ఇక్కడ పది గంటల కల్లా ఉండి ఏదైనా మీటింగ్కి అటెండ్ కావాలంటే అతను టిఫను ఇట్లాంటివి లంచ్ ఇలాంటివి కూడా దూరం చేసి పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. అది మేము దగ్గరుండి చాలా చూసి అబ్జర్వర్ అంటే ఇలా ఉండాలా కానీ పార్టీ మరి ఏ విధంగా ఆయన్ని సస్పెండ్ చేసిందో ఈ ఈ సస్పెన్షన్ని వెంటనే ఎత్తివేయాలని కోరుకుంటున్నాము.
రాయదుర్గం మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప మాట్లాడుతున్నాను. మొన్న మన ఎన్నికల సమయంలో నా రాయదుర్గానికి, కళ్యాణదుర్గానికి మొత్తం కాంట్రవర్సీకి అంతా మన MRC రెడ్డి అన్న గారిని అబ్జర్వర్గా వేయడం జరిగింది. అబ్జర్వర్గా వేసిన అన్న మన రాయదుర్గంలో ఎలక్షన్ ఎన్నికల సమయంలో పార్టీలు ప్రతి ఒక్కరు స కలిసికట్టుగా ఉండి మన పార్టీని గెలిపించుకోవాలని మీటింగులు పెట్టుకొని మన MRC రెడ్డి అన్న గారు ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. వర్గాలుగా ఉన్న పార్టీలని కూడా వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళందరితో పాటు మీటింగ్ జరిపి మనం ఒకటే ఒకే పార్టీలోనే ఉన్నాం కాబట్టి మనం అందరూ ఒక కుటుంబ సభ్యులతో ఉండి మన రాయదుర్గంలోన మన మెట్టు గోవిందరెడ్డి అన్నని గెలిపించుకోవాలి, మరి ఎంపీ శంకర్ నారాయణ అన్న కూడా మెజారిటీతో గెలిపించుకోవాలని మీటింగ్లో కూడా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా మన రాయదుర్గంలో ఏం సమస్య వచ్చినా కూడా మనం వెంటనే MRC రెడ్డి అన్నగారికి తెలిపిన వెంటనే అన్న తిరుపతిలో ఉన్నా కూడా అంత దూరం ఉన్నా కూడా మనము ఇక్కడ నుండి ఫోన్ చేసిన వెంటనే స్పందించి కొంతమంది సమస్యలను కూడా పరిష్కరించడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు మొన్న అన్నగారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విషయంలో MRC రెడ్డి అన్నగారు మన పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. ఇటువంటి అన్నగారిని మరి కొనసాగించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గౌని శ్రీరామరెడ్డి. ఇక్కడ రాయదుర్గం టౌన్లో పదకొండో వార్డు కౌన్సిలర్గా నా భార్య ఎన్నికైనారు. నేను ఈ వార్డుకి ఇన్ఛార్జిగా ఉన్నాను. మా అన్న ఉపేంద్ర రెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతం విషయానికి వస్తే ఇప్పుడు మన రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి, కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకి మన MRC రెడ్డి అన్న గారిని అబ్జర్వర్గా ఎలక్షన్కు నియమించినారు. ఆయన సహకారం ఎలా ఉందంటే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చిటికలో పరిష్కారం చేసేవారు. ఫోన్లో అయితేనేమి, ఇంకోటి అయితేమి, ఇంకోటి అయితేమి. కొంచెం మాకు టౌన్లో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ కొన్ని గ్రూప్స్ అవి ఇవి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నినవి. ఆయన ద్వారా అన్ని పరిష్కారం అయ్యి అందరూ ఒక ఏకతాటిగా వచ్చి మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ఆయన చాలా సహాయం చేశారు. ఆయన మేలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పుడు మేము పాత వాళ్ళ కింద ఇప్పుడే అందరూ ఏకతాటిపై ఉన్నాం కార్యకర్తలంతా. దాని విషయంగా ఆయన ఏ విషయం ఏం జరిగిందో మాకేం తెలీదు. మా కాన్స్టిట్యున్సీ వరకు మాకు తెలిసినంత వరకు ఆయన చాలా హెల్ప్ చేశారు మా గోవిందరెడ్డి అన్న గారి విజయంలో కానీ, పార్టీ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా కానీ. దానికి ఆయన ఏదో సస్పెండ్ చేశారని మేము విన్నాము. అట్లా కాకుండా ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన చేసిన సేవలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన్ని పునరాలోచించుకొని ఆయన్ని మరీ పార్టీలో కొనసాగించాలని అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
నేను రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, మా వదిన గారు మున్సిపల్ చైర్పర్సన్. ఇవ ఇప్పుడు ఈ మధ్యలో ఎన్నికల్లో సమయంలోన మనకి MRC రెడ్డి అన్న గారిని కళ్యాణదుర్గం రాయదుర్గం నియోజకవర్గంకి అబ్జర్వర్గా వేయడం జరిగినది. ఆ టైంలోన ఆయన చాలా మాకి అందరికీ సహకారం చే చేయడం జరిగింది. ఆయన ఏ సమస్య ఉన్నా కూడా ప్రతిరోజు నాకు కూడా ఫోన్ చేసేవాళ్ళు, ఏం జరుగుతోంది రాయదుర్గంలోనే, ఏం పరిస్థితి అని ప్రతిరోజు ఫోన్ చేసి కనుక్కునేవాళ్ళు. ఏంది, ఏ విధంగా ఉంది పరిస్థితులు, ఏ విధంగా ఉన్నాయి, మీ గ్రూప్ రాజకీయాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి అని అడిగేవాళ్ళు. ఒకటి రెండు సార్లు చెప్పినాము దాని గురించి. ఆయన వెంటనే రాయదుర్గానికి వచ్చి అవన్నీ కూడా మనం గోవిందరెడ్డి అన్న గారి సమక్షంలోనే కూర్చొని మొత్తం అన్నీ కూడా సాల్వ్ చేయడం జరిగినది. అందరికీ వన్ టు వన్ పిలిపించి మీటింగ్ చేసి వాళ్ళందరినీ ఏకతాటి పైన మరి వైఎస్ఆర్సీపీలోనే కొనసాగించుకుంటూ ఉండే విధంగా చేసినారు. అలాగే ఏ ఏ ప్రతి చిన్న విషయంలో కూడా మేము ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తక్షణమే స్పందించి నైట్ టైం కూడా మేము కాల్ చేయడం జరిగింది. కొన్ని సమస్యలు ఉన్నప్పుడు వెంటనే ఒకే రింగ్కి ఎత్తి ప్రతిదానికి సానుకూలంగా మాకు ఆ విధంగా వెళ్ళాలా, మీరు ఆ విధంగా వెళ్తేనే మనం మెజార్టీ సాధించగలము, లేకపోతే చాలా సమస్యలు ఉంటాయని చెప్పి మమ్మల్ని చాలా ఓదార్చి కూడా చేసినాడు. ఏమన్నా కొన్ని సమయాల్లో మేము గట్టిగా మాట్లాడితే ఆ విధంగా కాదు, ఈ విధంగా వెళ్ళండి, ఇదే విధంగా వెళ్తేనే మీకు పరిష్కారం దొరుకుతుంది, దాంతోపాటు మనం కూడా మెజార్టీ సాధించగలుగుతాము అన్ని విషయాల్లోన చెప్పేవాళ్ళు. కానీ జగన్ గురించి అయితే కన్నా ప్రతి క్షణము చెప్తూనే ఉండేవాళ్ళు. ప్రతిసారి ఎప్పుడు ఫోన్ చేసినా మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలా, ఆయన్ని చేసుకుంటే ఖచ్చితంగా ఇంకా మీరు ఎమ్మెల్యే గెలుచుకున్నట్లే, ఆ విధంగా ఉంటేనే పరిష్కారం జరుగుతుందని చెప్పి చెప్తుండేవాళ్ళు. ఆయన అయితే గిన మాకు పరిచయం అయింది ఈ ఎలక్షన్లోనే, కానీ మాకు ఎన్నో ఏండ్ల నుంచి పరిచయం ఉన్నట్టుగా అనిపించేది ఆయనతోటి. అంత బాగా కలిసిపోయి ప్రతి ఒక్కరిని బాగా మాట్లాడుతూ ఏ విధంగా చేసుకోవాలని మాకు రాజకీయ గురువుగా కూడా చూసినాం ఆయనలో. కాబట్టి ఆయన్ని మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు వెంటనే సస్పెన్షన్ ఎత్తేసి ఆయన్ని మరలా కొనసాగించాలని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాము. జై జగన్, జై జై జగన్.
నమస్కారం, నా పేరు రామాంజనేయులు. నేను పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ను. నా భార్య వచ్చేసి nineteenth ward councillor. M R C Reddy అన్న గారు మూడు నాలుగు సార్లు మీటింగ్ పెట్టుకొని అందరిని కలుపుకొని మీటింగ్లో అంతా బాగా అందరినీ ప్రోత్సహించి బాగా కష్టపడి మీరు జగనన్నని మళ్ళీ సీఎం చేయాలని అందరికీ విన్నపించిన అందరికీ చెప్పినారు. అందరూ ఆయన మాటకి ఎవరు ఇది ఇది తీసేయకుండా ప్రతి ఒక్క కార్యకర్త కానీ రాయదుర్గం నియోజకవర్గంలో అందరు కలిసి ఏకతాటిగా మెట్టుగోవింద రెడ్డి అన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి చెప్పడం జరిగినది. MRC రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ఏదన్నా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు పిలిపించేసి పర్సనల్గా కూర్చోబెట్టి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు సాల్వ్ చేసి పంపించేవారు. చాలా మంచి వ్యక్తి. అలాంటి వాళ్ళని మళ్ళీ పార్టీలో కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారము. మన రాయదుర్గం అబ్జర్వర్గా MRC రెడ్డి గారిని నియమించినారు, అందరికీ తెలిసిందే. ఆయన వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కలుపుకొని ఏ విధంగా చేయాలా ఏమి అని చెప్పేసి కార్యకర్తల్ని, పార్టీ పదవిలో ఉన్న వాళ్ళని అందరినీ పిలిచి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇలా చేసుకోకపోతే ఇలా బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలా చెప్పాడు ఆయన. ఇంకా కొన్ని కొన్ని ఏం చెప్పాడంటే అభివృద్ధి కార్యక్రమాల్లో కొన్ని స్తంభాలు పోయినాయి, కరెంటు స్తంభాలు ఇవన్నీ అంటే అవన్నీ ఫండ్స్ రాలేదంటే అవి కూడా ఆయన మాట్లాడి అవి కూడా ఆయన కొన్ని కొన్ని మాకు డబ్బు వచ్చే విధంగా ఇవి శాంక్షన్ అవుతున్నాయి చూడని చెప్పేసి ఆ వర్క్ కూడా చేసినాడు. రాయదుర్గము కళ్యాణదుర్గం విషయంలో అయితే ఆయన కృషి చాలా ఉంది. మిగతా దాని గురించి మనకైతే తెలియదు. రాయదుర్గము కళ్యాణదుర్గం అయితే ఆయన ప్రతి ఒక్క దీనికి వచ్చి ముందుపడి ఆయన వర్క్ చేశాడు. కావున నా తరపున నేనేం చెప్తున్నానంటే ఆయన పార్టీని సస్పెన్షన్ తీసేసి ఆయన పార్టీలకు తీసుకొని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను.